హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయి నా స్టైల్లోనైతే సాంబార్ చేసుకుందామండి. సో నేను ఏ పొడి అయితే యూజ్ చేయలేదని సింపుల్గా అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా బాగా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. ముందుగా మనం కుక్కర్ అయితే తీసుకుందామండి. ఇలా కుక్కర్ తీసుకున్న తర్వాత ఒక 2 కప్పులు అయితే నేను కందిపప్పు తీసుకున్నానండి. సో ఇవి 2 సార్లు అయితే వాటర్ పోసుకొని బాగా క్లీన్ చేసుకుందామండి. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఫైనల్గా ఒక 5 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందామండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక 2 గ్లాసు వాటర్ అయితే తీసుకుందామండి. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. ఇప్పుడు మనం సాంబార్ రెసిపీకి మనం కాయగూరలు అయితే కట్ చేసుకోవాలండి. అంతలోపల మనం చింతపండు అయితే నానబెట్టుకుందామండి. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. సో ఇలా వాటర్ పోసుకుని పక్కన పెట్టుకుందామండి. సో ఇప్పుడు విజిల్స్ వచ్చాక మనం పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా వచ్చిన తర్వాత మనం పప్పు గుత్తితో ఒక 2 నిమిషాలు అయితే బాగా కలుపుకుందామండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనకు తగిన వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. సో మనకి ఏ ప్రాసెస్లో కావాలో అంతవరకు అయితే వాటర్ తీసుకుందామండి. సో ఇలా తీసుకున్న తర్వాత మనం పోపు అయితే వేసుకుందామండి. దానికోసం ఒక కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం పోపు దినుసులు, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకుందామండి. ఫైనల్గా 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకుందామండి. సో ఇలా వేయించుకున్న తర్వాత మనకి ఆనియన్ అయితే బ్రౌన్ కలర్లో రావాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ, వంకాయ, బీన్స్కాయ, క్యారెట్, దోసకాయ అయితే వేసి వేయించుకుందామండి. ఫైనల్గా కొంచెం ఒక 3 టమాటాలు అయితే తీసుకున్నానండి నేను. సో ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత మనం కల్లుప్పు అయితే వేసి వేయించుకుందామండి. ఫైనల్గా కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుందామండి. ఇవన్నీ బాగా కలుపుకుందామండి. ఇవి కలుపుకున్న తర్వాత మనం చింతపండు నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. సో పులుపు అనేది ఎవరి టేస్ట్ని బట్టి అది ఉంటుందండి. సో మీకు ఎంత పులుపు కావాలో అంత యాడ్ చేసుకోవచ్చండి. సో తిరిగి తగినన్ని వాటర్ అయితే తీసుకుందామండి. సో మనకు సరిపడా వాటర్ అయితే తీసుకొని బాగా ఉడికించుకోవాలండి. కాయలు అయితే 75% ఉడకాలండి. సో ఇలా ఉడికిన తర్వాత మనం పప్పు అయితే బాగా కలుపుకొని ఆ తగిన వాటర్లో అయితే యాడ్ చేసుకుందామండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు సాంబార్ అనేది బాగా మరగాలండి.
సో ఇలా మరుగుతున్న టైంలో మనం మధ్య మధ్యలో కలుపుకుండాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనకు సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. అంతేనండి, మనకు చాలా సింపుల్గా టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. సో మనకి టిక్కుగా లేకుండా అంత పలచగా లేకుండా నార్మల్ క్వాంటిటీలో అయితే మనకు సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ పర్ఫెక్ట్ కొలతలతో మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా టిక్కుగా లేకుండా మనకి కావాల్సిన ప్రాసెస్లో అయితే సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please.